వచ్చే 7 నెలల్లో భారత్ ఎక్కువగా టెస్టులు, టిట్వంటీలనే ఆడనుంది. ఆసియా కప్ గెలిచి ప్రపంచకప్కు తాము సిద్ధమవుతున్నామనే సందేశాన్ని ఇతర జట్లకు ఇవ్వాలనే పట్టుదల మీద భారత్ ఉంది. ఆసియా కప్ 2025 టోర్నమెంట్ సమీపిస్తున్న వేళ భారత టిట్వంటీ జట్టులో భారీ మార్పులే చోటు చేసుకునే అవకాశం ఉంది. వచ్చే ఏడాది టిట్వంటీ ప్రపంచకప్ ఉండగా, ఆసియా కప్తో టీమిండియా తన సన్నాహకాలను ఆరంభించనుంది. వచ్చే 7 నెలల్లో భారత్ ఎక్కువగా టెస్టులు, టిట్వంటీలనే ఆడనుంది. ఆసియా కప్ గెలిచి ప్రపంచకప్కు తాము సిద్ధమవుతున్నామనే సందేశాన్ని ఇతర జట్లకు ఇవ్వాలనే పట్టుదల మీద భారత్ ఉంది. ఆసియా కప్ సెప్టెంబర్ 9 నుంచి 28 వరకు జరగనుంది. యూఏఈ వేదికగా ఈ టోర్నీ జరగనుంది. మొత్తం 8 జట్లు ఈ టోర్నీలో పాల్గొంటున్నాయి. భారత్, పాకిస్తాన్ ఒకే గ్రూపులో ఉన్నాయి. దాంతో భారత్, పాకిస్తాన్ జట్ల మధ్య సెప్టెంబర్ 14న మ్యాచ్ జరగనుంది. ఈ రెండు జట్లు సూపర్ 4కు చేరుకుంటే అక్కడ కూడా భారత్, పాకిస్తాన్ జట్ల మధ్య మరోసారి మ్యాచ్ జరగడం ఖాయం. గతేడాది జరిగిన టిట్వంటీ ప్రపంచకప్ను గెలిచిన తర్వాత రోహిత్ శర్మ అంతర్జాతీయ టిట్వంటీలకు గుడ్ బై పలికిన సంగతి తెలిసిందే. అనంతరం సూపర్ ఫామ్లో ఉన్న సూర్యకుమార్ యాదవ్ను కెప్టెన్గా ఎంపిక చేసింది బీసీసీఐ. అప్పటి నుంచి ఇప్పటి వరకు టీమిండియా కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ ఉన్నాడు. కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ అద్భుతాలు చేసి చూపిస్తున్నాడు. వచ్చే ఏడాది జరిగే ప్రపంచకప్లో టీమిండియాను నడిపించాలనే కోరికతో ఉన్నాడు. అయితే ఇప్పుడు అతడి ఆశలకు గండి పడేలా ఉంది. శుభ్మన్ గిల్ను ఆల్ ఫార్మాట్ కెప్టెన్ను చేయాలనే ఉద్దేశంలో బీసీసీఐ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ఇప్పటికే అతడిని టెస్టులకు సారథిగా నియమించింది. ఆసియా కప్ కోసం ఎంపిక చేసింది. గత ఏడాది కాలంగా గిల్ టీమిండియాకు టీ20 ఆడింది లేదు. కానీ అనూహ్యంగా అతడిని ఆసియా కప్ కోసం ఎంపిక చేశారు. వైస్ కెప్టెన్సీని అప్పజెప్పారు. ఆసియా కప్లో టీమిండియా పేలవ ప్రదర్శన చేస్తే సూర్యకుమార్ యాదవ్పై వేటు వేసి గిల్ను కెప్టెన్ని చేసే అవకాశం ఉంది. సూర్యకుమార్ యాదవ్ నాయకత్వంలో భారత జట్టు 22 మ్యాచ్లలో 17 విజయాలతో 79.54% విజయ శాతాన్ని సాధించింది. ద్వైపాక్షిక సిరీస్లలో ఇప్పటి వరకు అతడు ఒక్క సిరీస్ను కూడా ఓడిపోలేదు. కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ రాణిస్తున్నప్పటికీ బ్యాటింగ్లో మాత్రం విఫలం అవుతున్నాడు. ప్రస్తుతం సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీపై కత్తి వేలాడుతోంది. 2026 వరల్డ్ కప్ నాటికి సూర్యకుమార్ యాదవ్ వయస్సు 37 ఏళ్లు. ఈ కారణంగా గిల్ కెప్టెన్సీని స్వీకరించే అవకాశం ఉంది. ఈ టోర్నమెంట్లో సూర్యకుమార్ యాదవ్ తన నాయకత్వ సామర్థ్యాన్ని నిరూపించుకోవడం చాలా కీలకం, ఎందుకంటే గిల్ యొక్క రాక అతని ఇటీవలి ఫామ్ అతనిపై ఒత్తిడిని పెంచుతోంది. టీమిండియాలో సూర్యకుమార్ యాదవ్ చాలా డేంజరస్ బ్యాట్స్మెన్ అని మాజీ క్రికెటర్లు అంటున్నారు. అతనితో జాగ్రత్తగా ఉండాలని Australia star player David Warner అన్నాడు.